ప్రతి ఇంట ఆరాధించబడ్డ నటుడు నందమూరి తారక రామారావు గారు. రాముడు, కృష్ణుడు వంటి పాత్రల్లో తెలుగువారి హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. రాజకీయ నేతగాను అభిమానించబడ్డారు. ఇక ఆయన వ్యక్తిగత జీవితం తెరిచిన పుస్తకమే అయినప్పటికీ అందులో కొన్ని పేజీల గురించి బహుశా చాలా మందికి తెలుసుండకపోవచ్చు. సినిమా పరిశ్రమలోకి రాకముందే ఇరవై ఏళ్ల వయసులో మేనమామ కుమార్తె అయిన బసవరామతారకాన్ని ఎన్టీఆర్ పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకు పదకొండు మంది సంతానం. క్యాన్సర్తో బసవరామతారకం గారు కన్నుమూసిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై మూడులో ఎన్టీఆర్ లక్ష్మీ పార్వతిని వివాహం చేసుకున్నారు. అయితే లక్ష్మీ పార్వతి కన్నా ముందు ఎన్టీఆర్ ఒక హీరోయిన్ని పెళ్లి చేసుకోవాలని భావించారు. ఆ హీరోయిన్ మరెవరో కాదు, దివంగత తార కృష్ణకుమారి. సుదీర్ఘ సినీ ప్రయాణంలో ఎన్టీఆర్ సరసన నలభై ఏడు మంది హీరోయిన్లు నటించారు. వారందరిలో కృష్ణకుమారి గారు ఎన్టీఆర్కు చాలా స్పెషల్. వీరిద్దరి కాంబినేషన్లో ఇరవై ఐదు చిత్రాలు వచ్చాయి. అయితే స్టార్ హీరోగా చక్రం తిప్పుతున్న రోజుల్లో ఎన్టీఆర్ గారు హీరోయిన్ కృష్ణకుమారితో ప్రేమలో పడ్డారంటూ పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరిగింది. అంతేకాదు, కృష్ణకుమారిని పెళ్లి కూడా చేసుకుందామనుకున్నారట. అప్పటికే ఎన్టీఆర్కు పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారు. కానీ కృష్ణకుమారి ఆయన మనసుకు ఎంతగానో దగ్గరయ్యారు. దాంతో ఆమెను రెండో వివాహం చేసుకోవాలని భావించారు. అయితే ఈ విషయం తెలుసుకున్న ఎన్టీఆర్ చిన్నాయన త్రివిక్రమరావు నేరుగా కృష్ణకుమారి ఇంటికి వెళ్లి తుపాకీతో ఆమెను బెదిరించారట. ఆంధ్రులందరూ రాముడిలా భావించే ఎన్టీఆర్తో రెండో పెళ్లి అంటే అందరూ ఏమనుకుంటారు? ఆయనకు దూరంగా వెళ్లిపోవాలని హెచ్చరించారట. ఆ దెబ్బతో కృష్ణకుమారి ఒకేసారి పదిహేడు సినిమాలు క్యాన్సిల్ చేసుకుని బెంగళూరు వెళ్లిపోయారు. ఆ తర్వాత కొన్ని రోజులకు అజయ్ మోహన్ ఖైతాన్ అనే వ్యాపారవేత్తను ఆమె పెళ్లి చేసుకోవటం జరిగింది.